హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి సోషల్ పేపర్ అండి. సో ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ కూడా ఉంటాయి, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి రోజ్గార్ యోజన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, గ్రామీణ చిన్న పట్టణాలలోని అక్షరాస్యులైన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పన. నెక్స్ట్ వన్, అక్షాంశాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. అక్షాంశాలకు సంబంధించి సరికాని వాక్యం ఆప్షన్ వన్, అక్షాంశం అనే పదం లాటిట్యూడ్ అనే గ్రీకు పదం నుండి తీసుకోబడింది అనేది సరికాదు. నెక్స్ట్ వన్, నీటిని సేకరించడం కోసం కాంటూర్ కట్టలకు ముందు భాగంలో వీటిని ఏర్పాటు చేస్తారు. నీటిని సేకరించడం కోసం కాంటూర్ కట్టలకు ముందు భాగంలో కందకాలను ఏర్పాటు చేస్తారు. సో దీనికి answer option two. Next one, మహాజనపదాలలో గృహపతులు తమ పంటలో రాజుకు చెల్లించే ఆరవ భాగాన్ని ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ, భాగా. నెక్స్ట్ వన్, ఇతనిని హసన్ గంగు అని కూడా పిలుస్తారు. హసన్ గంగు అని పిలువబడే వ్యక్తి option four, Alauddin Bahman Shah. Next one, Bahadur Shah Zafar Mughal రాజులలో చివరివాడని, అతని మరణానంతరం అతని వారసులనెవరిని రాజులుగా గుర్తించడం జరగదని పద్దెనిమిది వందల యాభై ఆరులో ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer option three, Lord Canning. Next one, Bhilai ఇనుము ఉక్కు కర్మాగారాన్ని ఈ దేశ సహకారంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్థాపించారు. Answer option one, Russia. Next one, రాజ్యసభకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. రాజ్యసభకు సంబంధించి సరికానటువంటి అంశం ఆప్షన్ త్రీ, రాష్ట్రపతి పదహైదు మంది సభ్యులను రాజ్యసభకు నామినేట్ చేస్తారు అనేది సరికాదు.
నెల్సన్ మండేలా ఈ సంవత్సరంలో భారతరత్న అవార్డును స్వీకరించారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల తొంభై. నెక్స్ట్ వన్, ప్రాథమిక విధులను ఈ రాజ్యాంగం నుండి స్వీకరించారు. ప్రాథమిక విధులను రష్యన్ రాజ్యాంగం నుంచి స్వీకరించారు. సో దీనికి answer option four. Next one, urban water commission నిర్ణయించిన ప్రమాణం ప్రకారం భారతదేశంలోని పట్టణ ప్రాంతంలో ఒక వ్యక్తికి రోజుకు సరఫరా చేయవలసిన నీటి పరిమాణం లీటర్లలో. ఆన్సర్ ఆప్షన్ వన్ నూట ముప్పై ఐదు లీటర్లు. నెక్స్ట్ వన్, విస్థాపన వ్యవసాయాన్ని లెడాంగ్ అని ఈ దేశంలో పిలుస్తారు. Answer option three Indonesia. పొదుపు వల్ల ప్రయోజనం కానిది. పొదుపు వల్ల ప్రయోజనం కానిది ఆప్షన్ త్రీ ఖర్చు పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఇది సహకార రంగంలోని ఒక పరిశ్రమ. సహకార రంగంలోని పరిశ్రమ option two Sudha dairy. Next one, మొదటి ప్రపంచ యుద్ధం ఇక్కడ జరిగిన శాంతి సమావేశంతో ముగిసింది. మొదటి ప్రపంచ యుద్ధం అనేది వర్సైల్స్లో జరిగినటువంటి శాంతి సమావేశంతో ముగిసింది. సో దీనికి answer option three. Next one, భారతదేశంలోని పూణేలో బాలికల కోసం మొట్టమొదటి పాఠశాలను స్థాపించిన వారు? Answer option four Savitribai Phule. Next one, అర్థశాస్త్ర కీలక భావన కానిది. అర్థశాస్త్ర కీలక భావన కానిది ఆప్షన్ త్రీ లోక్ అదాలత్. నెక్స్ట్ వన్, వసుదైక కుటుంబం అనేది. వసుదైక కుటుంబం అనేది అంతర్జాతీయ విలువ. Answer option three. Next one, పటాలలో పదివేల అడుగుల కన్నా ఎక్కువ ఎత్తును ఈ రంగుతో సూచిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఎరుపు రంగు. నెక్స్ట్ వన్, కింది వాటిలో సమస్య పరిష్కార బోధనా పద్ధతి యొక్క సోపానాలు గుర్తించండి. సో ఇక్కడ ఇచ్చినటువంటి మూడు కూడా సమస్య పద్ధతి యొక్క సోపానాలే. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ సమస్యను గుర్తించడం, నిర్వచించడం, పరికల్పనలు చేయడం, సమాచారం సేకరించడం, వ్యాఖ్యానించడం.
నెక్స్ట్ వన్, తరగతి గదిలో సాధారణ విద్యార్థులతో పాటు పన్నెండు రకాల పిల్లలు ఉంటారని చెప్పిన వారు ఎవరు? Answer option one Dunn. Next one, అశోకుడు అహింసా సిద్ధాంతాన్ని పాటించుట ఎంతవరకు సమంజసం? ఈ ప్రశ్న ఒక. ఆన్సర్ ఆప్షన్ టూ విమర్శనాత్మక ప్రశ్న. నెక్స్ట్ వన్, ఒక విద్యా సంవత్సరంలో నిర్వహించాల్సిన నిర్మాణాత్మక మూల్యాంకనాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ నాలుగు. నెక్స్ట్ వన్, మంచి తరగతి గది లక్షణాలు. మంచి తరగతి గది లక్షణాలు ఆప్షన్ ఫోర్ పైవన్నీ. తరగతి గది విశాలంగా గాలి వెలుతురు కలిగి ఉండాలి. విద్యార్థులకు అనుకూలంగా నల్లబల్ల ఏర్పాటు చేయాలి. ఒకటి రెండు తరగతుల పిల్లల కొరకు రన్నింగ్ బ్లాక్ బోర్డ్ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎస్జిటి వాళ్ళకు వచ్చినటువంటి సోషల్ పేపర్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.